Tirumala Rahasyalu, శ్రీవారి ఆలయ దివ్య విశేషాలు.
ప్రభాత కిరణాల్లో దివ్యంగా వెలిగే తిరుమల శ్రీవారి ఆలయం. Bhuloka Vaikuntham మహిమ. తిరుమల ఎక్కే
రహస్యం ఒకటి, అలిపిరి వద్ద శ్రీవారి దివ్యశక్తి ప్రవహించి భక్తుల మనసుకు అపార శాంతి నింపుతుంది.
భక్తుడిపై దివ్యకాంతి ప్రసరించి అడుగడుగునా శాంతి నింపుతోంది.
శ్రీవారి నుదిటిపై
రహస్యం రెండు, శ్రీవారి శరీరంలోని దివ్య ఉష్ణాన్ని సమతుల్యం చేయడానికి ప్రతిరోజు శ్రీవారికి పచ్చకర్పూర తిరునామాన్ని సమర్పిస్తారు.
తిరునామం పవిత్ర క్షణం దివ్యప్రభ విరజిల్లుతోంది.
రహస్యం త్రీ, గర్భగుడిలో శ్రీవారి విగ్రహం ఎప్పుడు వేడిగా ఉండడానికి కారణం ఆయనలో ప్రవహించే యోగాగ్ని శక్తి.
శ్రీవారి విగ్రహం నుండి వెలువడే యోగాగ్ని నైవేద్యంతో దివ్యత మరింత ప్రకాశిస్తోంది. గుడిలో
రహస్యం ఫోర్, గర్భగుడిలో నిత్యం వెలిగే Nitya Jyoti లక్ష్మీదేవి రక్షణతో ఎప్పుడూ ఆరని దివ్య ప్రకాశం.
నిత్యజ్యోతి శాంతిగా వెలుగుతూ ఆలయం అంతా పవిత్రత నింపుతోంది.
రహస్యం ఐదు, గర్భగుడి ద్వారంపై ఉన్న సుదర్శన చక్రమే తిరుమల క్షేత్రానికి దివ్య కవచంలా చెడు శక్తులను అడ్డుకుని భక్తులకు శాంతి ప్రసాదిస్తుంది.
ద్వారంపై తిరిగే Sudarshana Chakra రక్షణ శక్తిని బంగారు తరంగాల్లా విరజిమ్ముతోంది.
రహస్యం ఆరు, శ్రీవారి తిలకాపట్టాభరణం దివ్య ప్రభతో కలిసి కళ్ళల్లో వెలుగు మెరుస్తూ భక్తులకు చిరునవ్వులా ప్రత్యక్షమవుతుంది.
శ్రీవారి మృదుముసి దివ్యస్మితం కళ్లలో కరుణా కాంతి మెరిసి భక్తిని నింపుతోంది.
రహస్యం ఏడు, తిరుమల క్షేత్రంలో ఉన్న రావి వృక్షం క్షేత్రపాలకుడి స్థానంగా భక్తులకు జరిగే తొలి పూజతో ఆలయం మొత్తం రక్షణ శక్తి చురుగ్గా పనిచేస్తుంది.
దేవాలయం ముందున్న ఆ ప్రాచీన బేరివృక్షం వద్ద ఉదయ పూజలతో దివ్య
రహస్యం ఎనిమిది, శేషాచల పర్వతాలలో వీచే గాలి ఓం నాదంగా మారి భక్తుల మనసుకు అపార ప్రశాంతత ప్రసాదిస్తుంది.
శేషాచలంపై వీచే గాలి ఓం నాదాన్ని బంగారు తరంగాల్లా ఆకాశంలో ఆవిష్కరిస్తోంది. వెండి తట్టులో మెరిసే
రహస్యం తొమ్మిది, ఆలయ దివ్యశక్తి వల్ల తిరుమల లడ్డు అమృత ప్రసాదంగా నిలిచి రోజులు గడిచినా చెడిపోని అపూర్వ నైవేద్యంగా ఉంటుంది.
తిరుమల లడ్డూలపై శ్రీవారి దివ్య ఆశీర్వాదం కాంతి తరంగాల్లా విరజిల్లుతోంది.
రహస్యం పది, తిరుమల దివ్యశక్తి స్వామివారి విగ్రహంతో పాటు భక్తుల హృదయాల్లోనూ ప్రవహించి ప్రతి ఒక్కరికి శాంతి, శక్తి, ఆశీర్వాదం అనుభూతి కలిగిస్తుంది.
శ్రీవారి ఆలయం నుంచి వెలువడే దివ్యకాంతి భక్తులందరినీ ఆశీర్వాదంగా ఆవరిస్తోంది. రాత్రి వెలుగుల్లో బంగారు కాంతులతో మెరిసే తిరుమల దివ్యశాంతిని ఆకాశంతా ప్రసరిస్తోంది.